ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన హాస్పిటల్ కరీంనగర్ లో అత్యుత్తమ చికిత్సలు కోడల్ని సొంత బిడ్డలా చూసుకోవాల్సిన అత్త ఆమె పాలట యమకింకర్లుగా మారారు అదనపు కట్నం కోసం చిత్రహింసలు పెట్టారు తాను ఆడదాన్ని అనే విషయం మరిచిన అత్త ఆమె పాలట గయ్యాలిగా మారింది కోడల్ని చంపి మురుగు కాల్వ కోసమని గొయ్య తవ్వి మృతదేహాన్ని అందులో పూడ్చిపెట్టారు ఆపై కోడలు ఎవరితోనో లేచిపోయిందని ప్రచారం చేశారు ఈ దారుణ ఘటన హర్యానాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఫరీదాబాద్ లోని రోషన్ నగర్ కు చెందిన అరుణ్ కు షికోబాద్ కు చెందిన తనూకు రెండేళ్ల క్రితం వివాహం జరిగింది వివాహం జరిగిన తర్వాత కొద్ది నెలలకే అత్తింట్లో తనూకు వేధింపులు మొదలయ్యాయి బంగారం డబ్బు కోసం అత్తింటి వారు మానసికంగా శారీరకంగా వేధించడం మొదలు పెట్టారు అయితే తను కుటుంబం శక్తి మేర వారి డిమాండ్లను తీర్చినా తనూకు వేధింపులేమీ ఆగలేదు వేధింపులు తాళలేక పెళ్లైన కొద్ది నెలలకే తను పుట్టింట్లో ఏడాదికి పైగా ఉంది చివరకు మళ్లీ అత్తింటికి పంపించాక మళ్లీ చిత్రహింసలు మొదలయ్యాయి పుట్టింటి వాళ్లతో కూడా మాట్లాడకుండా ఆమె ఫోన్లు లాక్కున్నారు అయితే ఈ నేపథ్యంలో తనూకు ఆమె సోదరి ఫోన్ చేసినా కలవకపోవడంతో అనుమానం వచ్చింది అప్పుడే అంటే ఏప్రిల్ ఇరవై మూడున అత్తింటి వారి నుంచి తను తల్లిదండ్రులకు ఫోన్ వచ్చింది తను ఇంటి నుంచి పారిపోయిందని చెప్పుకొచ్చారు దీంతో వారు పోలీసులను ఆశ్రయించిన పోలీసులు పట్టించుకోకపోవడం తను మిస్సింగ్ కేసు సంచలనంగా మారడంతో ఆ విషయం స్థానికుల చిన్న పడింది దాంతో తను అత్తింటి వారిపై స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు తను మిస్సింగ్ అయిన రోజే తను మామ గొయ్యి తవ్వాడని ఆ తర్వాత దాన్ని హడావిడిగా పూర్చేసి పైన సిమెంట్ స్లాబ్ చెప్పడంతో పోలీసులు ఆ కోణంలో విచారణ మొదలు పెట్టారు దీంతో ఆ గొయ్యిని తవ్వితీయగా అసలు నిజం బయటపడింది ఘటనలో దారుణ హత్యకు గురైన వివాహిత తను మృతదేహాన్ని గొయ్యలో నుంచి పోలీసులు వెలికితీశారు మృతదేహం కుళ్లిపోవడంతో హత్య జరిగి సుమారు రెండు నెలలకు పైనే అయ్యుంటుందని చెప్పారు ఈ దారుణ ఘటనకు సంబంధించి తను భర్త అత్తామామలు మరో దగ్గర బంధువుతో సహా నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు తను అత్తింటి వారితో నివసించిన ఇంటి పక్కనే ఉన్న ప్రభుత్వ స్థలంలో కొత్తగా వేసిన కాంక్రీట్ కింద ఈ మృతదేహాన్ని కనుగొన్నారు సుమారు రెండు నెలల క్రితం మురుగునీటి కాలువ నిర్మాణం కోసం ఆ ప్రాంతంలో తవ్వినట్లుగా స్థానికులు చెప్పారు డంతో ఈ కేసుకు ఎండ్ కాట్ పడింది